Hi, welcome to Boyina Vlogs. ఈరోజు నా కబోర్డ్ ఆర్గనైజేషన్ చూసేయండి. ఇది మా చైల్డ్ బెడ్రూమ్లో ఇచ్చిన కబోర్డ్. ఇందులో నేను మా బట్టలన్నీ ఇక్కడే ఆర్గనైజ్ చేసుకుంటాను. సో ఫస్ట్ ఇదంతా చాలా డస్ట్గా ఉంది. సో నేను దీన్ని మొత్తాన్ని కంప్లీట్గా క్లీన్ చేసి వెట్ క్లాత్తో డ్రై అయిన తర్వాత షీట్ వేసుకుంటున్నాను. సో షీట్ వేసుకున్న తర్వాత ఈ షీట్ సైడ్స్ని ఇలా లెగిసిపోకుండా ఉండటానికి నేను ప్లాస్టర్తో అక్కడక్కడ అతికించుకున్నాను. తర్వాత ఉన్న క్లాత్స్ అన్నింటినీ వేస్ట్వి, అక్కర్లేనివి, మనకి ఫిట్ అవ్వనివి అవన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. సో వన్స్ సపరేట్ చేసేసుకున్న తర్వాత మనకి అవసరమైనవన్నీ ఫోల్డ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు అవసరమైనవన్నీ మనం కబోర్డ్స్లో పెట్టుకుని ఆర్గనైజ్ చేసుకుందాం. ఫస్ట్ మా హస్బెండ్ ఇవన్నీ పెట్టేసుకుని ఆర్గనైజ్ చేసుకున్నాను. ఫస్ట్ ఆయన రెగ్యులర్గా యూస్ చేసే టీ షర్ట్స్, ఆఫీస్ వేర్ బట్టలన్నీ పెట్టేసుకున్నాను. సో ఇలా నీట్గా పెట్టుకుంటాం వల్ల వాళ్ళ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి తీసుకుంటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ షెల్ఫ్కి ఒకవైపు అంతా మా హస్బెండ్ బట్టలు, అటువైపు అంతా నా బట్టలు పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాను. సో ఫస్ట్ ఆయన ఇవన్నీ కంప్లీట్గా పెట్టేసుకుంటాను. సో తర్వాత ఇన్నర్స్ అన్నీ పెట్టడానికి నేను ఇలాంటి ఒక ట్రేస్ యూస్ చేసి పెట్టుకుంటాను. సో తీసినప్పుడు అవి పడిపోకుండా ఉంటాయి. మార్నింగ్ వాళ్ళు ఎంత బిజీగా ఉంటారో మనం కూడా అంతే బిజీగా ఉంటాం. మన wardrobe ఎంత ఆర్గనైజర్గా పెట్టుకుంటే మనకు అంత టైం సేవ్ అవుతుంది. సో ఫైనల్గా మా హస్బెండ్ బట్టలన్నీ నేను ఆర్గనైజ్ చేసాను. సో అటు సైడ్ ఉన్న ప్లేస్ నా బట్టలన్నీ అక్కడ పెట్టుకుంటాను నేను. నా బట్టలన్నీ ముందుగానే ఫిట్ అవ్వనివి, యూస్ చేయని అన్నీ సపరేట్ చేస్తాను. సో నా టాప్స్ అన్నీ అలా లైన్గా పెట్టుకుంటాను. ఈ పక్కనున్న ప్లేస్లో నేను రో రెగ్యులర్గా యూస్ చేసే లెగ్గిన్స్, దానిపైన రెగ్యులర్గా యూస్ చేసే ప్లాజోస్ అన్నీ పెట్టుకుంటాను. రెగ్యులర్గా యూస్ చేసే చున్నీలన్నీ నీట్గా కనిపించటం కోసం నేను ఒక ట్రే తీసుకున్నాను. ఈ ట్రే నా దగ్గర ఇంట్లో ఉంది. సో కొన్ని రబ్బర్ బ్యాండ్స్ తీసుకుని ఈ చున్నీస్ అన్నీ నీట్గా ఫోల్డ్ చేసుకుని ఆ ట్రేలో పెట్టుకుంటాను. సో ఇలా పెట్టుకుంటాం వల్ల మనకి చున్నీలు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. సో చూడటానికి నీట్గా ఉంటుంది, మనం ఎప్పటికప్పుడు సదురుకుంటానికి కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఈ టిప్ మీకు యూజ్ అవుద్ది అని అనుకుంటున్నాను. సో ఈ కబ్ ఈ ట్రైన్ కూడా నేను ఇప్పుడు కబోర్డ్లో పెట్టేసుకుంటున్నాను. సేమ్ ఇలాగే రెగ్యులర్గా మనం యూస్ చేసే ఇన్నర్స్ని కూడా ఒక బాస్కెట్ లాగా బాస్కెట్లో పెట్టుకుని పెట్టేసుకుంటామే. సో ఇలాంటి ఆర్గనైజర్స్ యూస్ చేయటం వల్ల మన కబోర్డ్ చాలా నీట్గా ఉంటుంది. పైన ఉన్న కబోర్డ్ అంతా ఆర్గనైజ్ చేస్తాను. ఇప్పుడు ఫైనల్గా మా బాబు కబోర్డ్ ఆర్గనైజ్ చేయాలి. సో బా ముందు పిల్లల కబోర్డ్ ఆర్గనైజ్ చేయాలంటే ముందు వాళ్ళకి అక్కర్లేని బట్టలు, వాళ్ళకి ఫిట్ అవ్వని బట్టలు అవన్నీ నేను తీసేస్తున్నాను. సో డీక్లటర్ చేయటం చాలా ఇంపార్టెంట్. మా బాబు బట్టలకి సగం బట్టలకి పెయింట్ అంటింది. సో అవన్నీ కూడా తీసేస్తున్నాను. ఈ బట్టలన్నీ ఆర్గనైజ్ చేయటం కోసం నేను ఇంట్లోనే నా దగ్గర వేస్ట్గా ఉన్న ఒక కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకుని దానికి బుక్స్ మీద వేసే కవర్ని వ్రాప్ చేశాను. పైన ఫినిషింగ్ నీట్గా ఉండటం కోసం ఒక బ్రౌన్ ప్లాస్టర్ తీసుకుని దాని చుట్టూర్తా వేసుకుని ఫోల్డ్ చేసుకున్నా. ఇలా ఫోర్ సైడ్స్ చేశాను. ఆ తర్వాత శారీస్లోకి వచ్చిన ఇలాంటి షీట్ తీసుకుని దాన్ని మధ్యలో ఉన్న పార్ట్ని కట్ చేసుకుని ఆ కబోర్డ్లో వేసుకున్నాను. సో that చూడటానికి బాగుంటుంది, నీట్గా ఉంటుందని చెప్పి అలా వేసుకున్నాను. So organiser ready. ఇందులో నా మా బాబు రెగ్యులర్గా యూస్ చేసే షర్ట్స్ అన్నీ ఆర్గనైజ్ చే చేద్దాం అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇలా షర్ట్స్ అన్నీ ఆర్గనైజ్ చేసాను. సో మా బాబు ఆర్గ ఆర్గనైజింగ్లో ఇంకా మెయిన్ టాస్క్ వచ్చి సాక్స్ ఆర్గనైజింగ్. ఈ సాక్స్ ఆర్గనైజ్ చేయటం కోసం నేను ఒక బాస్కెట్ తీసుకుని ఈ సాక్స్ అన్నీ చక్కగా రోల్ చేసుకుని ఆ బాస్కెట్లో పెట్టుకుంటాను. సో రెగ్యులర్గా యూస్ చేసే వాళ్ళకి రబ్బర్ బ్యాండ్స్ వేయను, అప్పుడప్పుడు యూస్ చేసే వాటికి మాత్రం రబ్బర్ బ్యాండ్స్ వేశాను. సో బాబుకి తీసుకుంటానికి ఈజీగా ఉంటుందని. సో ఫైనల్గా ఇవన్నీ కబోర్డ్లో పెట్టేద్దాం. సో ఫస్ట్ షర్ట్స్, ఆ తర్వాత రోజు బాబు యూస్ చేసే కొన్ని ట్రాక్ ప్యాంట్స్, ఆ తర్వాత ఎప్పుడైనా బయటికి వెళ్ళేప్పుడు వేసుకునే కొన్ని జీన్స్, కొన్ని నార్మల్ ప్యాంట్స్. ఇలా ఆర్గనైజర్గా ఉండటం వల్ల మార్నింగ్ మన హెల్ప్ లేకుండా పిల్లలు స్కూల్కి రెడీ అవుతారు. సో ఫైనల్గా మా బాబు కబోర్డ్ కూడా ఆర్గనైజ్ అయిపోయింది. సో ఆ కిందున్న ప్లేస్లో ఇంకో కొన్ని రిమైనింగ్ క్లాత్స్ పెట్టాలి. ఈ క్లాత్స్ అన్నీ నేను రెగ్యులర్గా యూస్ చేసేవి కాదు, ఏమన్నా పార్టీస్కి అలా ఫంక్షన్స్కి వేసుకునే లాంగ్ ఫ్రాక్స్. సో వీటిని పెడతానికి నేను మీషో నుంచి ఈ ఆర్గనైజర్స్ తీసుకున్నాను. ఈ బ్యాగ్స్ వచ్చి సిక్స్ వచ్చినాయి నాకు, అరౌండ్ టూ ఎయిటీ ఫైవ్ అలా పడింది. సో దీని క్వాలిటీ బాగుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. జిప్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇందులో నేను రెగ్యులర్గా యూస్ చేయని అన్నీ ఇందులో పెట్టేసేసుకుని కింద పెట్టేసుకున్నాను. సో అది కావాలన్నప్పుడే తీసుకున్నాను, లేకపోతే చాలా ప్లేస్ ఆక్యుపై చేసేస్తున్నాయి ఇవి ఉండటం వల్ల ఈ క్లాత్స్. సో అందుకని ఇందులో పెట్టిన. తర్వాత వింటర్ వేర్ ఉంటుంది కదా, స్వెటర్స్, క్యాప్స్, షాల్స్ ఇవన్నీ కూడా ఇంకో బ్యాగ్లో పెట్టేసేసుకుని నేను జిప్స్ వేసేసుకున్నా. తర్వాత మనం రెగ్యులర్గా యూస్ చేయని హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇవి నేను హ్యాంగ్ చేసేదాన్ని ఇది వరకు, కానీ బాగా డస్ట్ పట్టేస్తున్నాయి అని చెప్పి ఈ హ్యాండ్ బ్యాగ్స్లో ఉన్న బిల్స్ కానీ అలాంటివన్నీ తీసేసి ఈ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా నేను ఇంకో మీషోలో తీసుకున్న ఇంకో బ్యాగ్లో పెట్టేసి ఆర్గనైజ్ చేసేసుకుంటున్నా. సో ఈ ఇందులో హ్యాండ్ బ్యాగ్స్, ఒక దాంట్లో కొత్త బట్టలు, ఇంకో దాంట్లో వచ్చి వింటర్ వేర్. సో ఇవన్నీ నేను ఇలా ఆర్గనైజ్ చేస్తున్నాను. ఈ బ్యాగ్స్ వల్ల లోపల ఉన్న బట్టలన్నీ కనిపించకుండా నీట్గా ఉంది. సో ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత ఇది టూల్ కిట్ అనమాట. సో రెగ్యులర్గా మేము ఇంట్లో యూస్ చేసే ప్లంబింగ్ వర్క్ కానీ ఎలక్ట్రికల్ వర్క్ కోసం యూస్ చేసే ఐటమ్స్ అన్నీ నేను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కాకుండా అన్నీ ఒక దగ్గరే పెడతాను. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇలాగే చేయాలి. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పడేయటం వల్ల ఆ పిల్లలు తీసి గబుక్కుమని ఎందులో చేతుల్లో గుచ్చుకున్నా కూడా చాలా ఇబ్బంది. సో ఇది నేను కబోర్డ్లో ఒక సైడ్కి పెట్టుకుంటున్నాను. సో ప్లంబింగ్ వర్క్ ఏదైనా చేసినప్పుడు అదొక్కటి తీస్తే సరిపోతుంది. సో ఇది ఎక్కడుంది అది ఎక్కడుందని ఎత్తుక్కోక్కర్లా. సో పైన నా నైట్ వేర్ పెట్టుకున్నాను. దాని పక్కన కొంచెం ప్లేస్లో నేను ఏం పెడుతున్నానంటే ఇలాంటి ఒక ట్రే పెడుతున్నాను. సో ఇందులో రెగ్యులర్గా నేను యూస్ చేసే స్టిక్కర్స్ కానీ నెయిల్ కటర్స్ సో ఇవన్నీ పెట్టుకుంటా. సో తర్వాత దానిపైన ఒక చిన్న బాక్స్లో రెగ్యులర్గా యూస్ చేసే క్లిప్స్, సో ఆ తర్వాత ఇలా చిన్న ట్రే పెట్టి అందులో రెగ్యులర్గా యూస్ చేసే body lotions, moisturisers, sunscreens, so ఇలాంటి స్టఫ్ అంతా అక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలా నేను ఈ ఈ షెల్ఫ్ని ఆర్గనైజ్ చేసుకున్నాను. తర్వాత రెగ్యులర్గా డ్రయర్స్ని పెట్టుకుంటానికి ఇది నేను బయట తీసుకున్నాను, మార్కెట్ లోకల్ మార్కెట్లో ట్వంటీ రూపీస్ పడింది. సో ఇది పెట్టుకుని సైడ్ పెట్టుకున్నా. సో రెగ్యులర్గా యూస్ చేయను కాబట్టి ఎప్పుడన్నా అకేషనల్గా యూస్ చేసినప్పుడు నాకు అది ఈజీగా ఉంటుంది. సో ఫైనల్గా నా wardrobe ఆర్గనైజేషన్ అయిపోయింది. సో ఇలా నీట్గా మీరు కూడా మీ ఇంట్లో ఈ టిప్స్ ఫాలో అయ్యి ఆర్గనైజ్ చేసుకుంటే పిల్లలకి కూడా ఈజీగా ఉంటుంది, మనకు కూడా చాలా టైం సేవింగ్గా ఉంటుంది. సో కబోర్డ్కి డోర్స్ ఉన్నా లేకపోయినా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంట్లో అందరూ మనలాగానే నీట్గా బట్టలు తీయాలని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ రోజు బట్టలు ఫోల్డ్ చేసేటప్పుడు మళ్ళీ సరిగా లేని బట్టలు ఎప్పటికప్పుడు సర్దేసుకుంటూ ఉంటే మన కబోర్డ్ అన్నది చాలా నీట్గా ఉంటుంది. సో ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాం వల్ల పిల్లలకి కూడా మన బట్టలు కూడా నీట్గా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. సో వాళ్ళకు కూడా ఈ నేచర్ అన్నది చిన్నప్పటి నుంచి అలవాటు అవుద్ది. మన వస్తువులు కానీ మన బట్టలు కానీ నీట్గా పెట్టుకోవాలి, మన ఇల్లు నీట్గా ఉంచుకోవాలి అని. So thanks for watching. Please like, share and subscribe. Bye.